Hi friends, welcome back to our channel. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు హరిద్వార్లోని గంగా ఘాట్లో పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. హరిద్వార్లో పూజ చేసిన తర్వాత గంగలో స్నానం చేయాలనేది పురాణాల నుంచి వస్తున్న నమ్మకం. అయితే ప్రస్తుతం గంగా ఘాట్ వద్ద జరిగిన ఒక సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హరిద్వార్ వెళ్లి గంగా స్నానం చేయాలనేది చారిత్రక నమ్మకం. సముద్ర మథనం సమయంలో హరిద్వార్లోని కొన్ని అమృతపు చుక్కలు పడ్డాయని, అందుకే గంగానదిలో స్నానానికి మరింత ప్రాముఖ్యత ఉందని చెబుతారు. ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో ప్రజలు స్నానానికి హరిద్వార్ చేరుకుంటారు. ప్రస్తుతం హరిద్వార్లోని గంగాఘాట్కి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో షేర్ చేయబడింది. గంగాఘాట్ వద్ద ఓ భారీ సర్పం ప్రత్యక్షమైంది. నదిలో స్నానం చేస్తున్న భక్తులకు నీళ్లలో ఏదో పాకుతూ రావడం కనిపించింది. అదేంటని చూడగా పొడవైన పాము అని తెలిసింది. భక్తులంతా వెంటనే తలో దిక్కుకు పరుగులు తీశారు. వారిలో ఒక వ్యక్తి మాత్రం ధైర్యం చేసి పామును పట్టుకున్నాడు. కానీ అది జారిపోతోంది. అతడు దాన్ని పట్టుకుని నీటిలో దూరంగా విసిరేశాడు. కానీ ఆ పాము అంతే వేగంగా ఘాట్ వైపుకు పరుగులు తీసింది. ఇదంతా చూస్తూ అక్కడి జనాలు ఆశ్చర్యపోతున్నారు. మరికొందరు భయంతో దూరంగా పారిపోయి నిల్చుని చూస్తున్నారు. కాగా ఓ వ్యక్తి ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన రైలింగ్ రాడ్ ఎక్కి కూర్చోవడం వీడియోలో కనిపించింది. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో చాలా వేగంగా వైరల్ అవుతోంది. ఇంటర్నెట్ వినియోగదారుల దృష్టిని ఆకర్షించింది. దీన్ని ఇప్పటి వరకు 12 లక్షలకు పైగా లైక్స్ వచ్చాయి. ఇది మాత్రమే కాదు, ఈ వీడియో 1.2 మిలియన్ల వ్యూస్ కూడా సాధించింది. ఇన్స్టాగ్రామ్ యూజర్స్ పెద్ద సంఖ్యలో దీనిపై వారి అభిప్రాయాలను చెబుతున్నారు. దీనిపై యూజర్లు కూడా భారీగానే కామెంట్స్ చేస్తున్నారు. ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ చూస్తే ఒక వ్యక్తి ఇలా రాశాడు, పాము బయటికి రావడానికి ప్రయత్నిస్తోంది. మరో వ్యక్తి బ్రదర్, పాము నీటిలో జీవించలేదని కామెంట్ చేశారు. మూడో వ్యక్తి బ్రదర్, ఆ పామును పట్టుకుని సురక్షితంగా వేరే చోట వదిలిపెట్టండి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు గంగాఘాట్లో స్నానానికి వచ్చే ప్రాంతం, ఎవరినైనా కాటు వేస్తే ఎవరు బాధ్యులు అంటూ కామెంట్ బాక్స్లో రాశారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.